బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఇంతవరకు పాటల పరిచర్యలో సహాయం చేసినందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఇప్పుడు వాక్య పరిచర్యలో కూడా నడిపించమని మనం చేస్తున్నాం. కట్టబడిన కానుకలను దీవించి, ఈ కానుకలు మీ సేవలో వాడుకోండి. కానుకలతో పాటు మా హృదయాలు కూడా మీకు అర్పించుటకు సహాయం చేయండి. ఇచ్చిన వారికి తగిన దీవెనలు దయచేయమని మనం చేస్తున్నాం. ఈ రాత్రి వేళ క్రీస్తు న్యాయ సింహాసనపు తీర్పు అను గంభీరమైన అంశమును గూర్చి మేము నేర్చుకోబోతుండగా మీరు బోధకుడిగా ఉండి మాకు బోధ చేయమని మనం చేస్తున్నాం. మీ దాసునైన నేను మీ పక్షంగా నిలబడి మాట్లాడబోతుండగా నన్ను మీ బోరవలే వాడుకోండి. మీ మెల్లనైన స్వరాన్ని వినిపించమని మనం చేస్తున్నాం. ప్రభువా, ఆశతో కూడి వచ్చిన ఈ ప్రజలను మీరు దర్శించండి నాయనా. మాకు అవసరమైన వర్తమానం అందించండి. అనేక ఆత్మలు రక్షించబడినట్లుగా చేయండి. మీ బిడ్డలు వాక్యమునకు విధేయులై మేలు పొందినట్లుగా చేయండి. ఈ రాత్రి వేళ మాకు అవసరమైన సందేశం అందించి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, యేసుక్రీస్తు నామములో మరొకసారి మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. రండి, మనము దేవుని వాక్యం లోపలికి వెళ్ళి దేవుని వాక్యం ధ్యానం చేద్దాం. ఈ రాత్రి వేళ మనం ధ్యానం చేయబోతున్న అంశం క్రీస్తు న్యాయ సింహాసనపు తీర్పు. చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి, అవసరమైతే నోట్ చేసుకోండి. క్రీస్తు న్యాయ సింహాసనపు తీర్పు, దీనిని గ్రీకులో బేమా అంటారు. బేమా అంటే ఏమిటో ఈ రాత్రి మనం తెలుసుకుందాం. నిజానికి రక్షణ పొందిన ప్రతి వ్యక్తి ఖచ్చితంగా ఈ వర్తమానాన్ని వినాలి. రక్షణ పొందిన ప్రతి వ్యక్తి, వారు విశ్వాసులైనా సేవకులైనా ఖచ్చితంగా ఈ వర్తమానం వినాలి. ఈ వర్తమానం వినటము ద్వారా నీవు ప్రభు దగ్గర గొప్ప బహుమానాలు సంపాదించుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాత్రి వేళ క్రీస్తు న్యాయ సింహాసనపు తీర్పు అను గంభీరమైన అంశాన్ని గురించి మనం ధ్యానం చేద్దాం. మన మూల అంశం ఈ ప్రపంచ భవిష్యత్తులో క్రీస్తు రెండవ రాకడ పాత్ర. ఈ ప్రపంచ భవిష్యత్తును గూర్చి గత 5 సంవత్సరాల నుండి సీరియల్గా మనం ధ్యానం చేస్తున్నాం. ఒక్కొక్క రాత్రి ఒక్కొక్క ఉపాంశాన్ని తీసుకొని మనం ధ్యానం చేస్తున్నాం. అయితే ఈ రాత్రి ప్రపంచ భవిష్యత్తులో జరగబోతున్న మరొక సంతోషకరమైన సన్నివేశాన్ని మీతో చెప్పటానికి నేను తాపత్రయపడుతున్నాను. నేను ఆహ్లాదంగా నిలబడ్డాను. ఎందుకంటే ఈ రాత్రి చెప్పబోయే వర్తమానం సంతోషకరమైన వర్తమానం. ఈ ప్రపంచ భవిష్యత్తులో జరగబోతున్నటువంటి సంఘటనలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం నేర్చుకుంటూ వచ్చాం. ఈ రాత్రి క్రీస్తు న్యాయ సింహాసనపు తీర్పును గురించి మనం నేర్చుకుందాం.
ఈ అంశంలోనికి మనం వెళ్ళేటప్పుడు ముందుగా కొన్ని ప్రశ్నలు మనకు ఎదురవుతాయి. ఆ ప్రశ్నలకు జవాబు తెలుసుకోవాలి. ఒకటి, అసలు తీర్పులు ఎన్ని విధాలుగా ఉన్నాయి? వాక్యానుసారంగా మనం ఆలోచిస్తే తీర్పులు ఎన్ని, అవి ఏవి? తర్వాత ఈ న్యాయసింహాసనం తీర్పు ఎప్పుడు జరుగుతుంది, ఎవరికి జరుగుతుంది, ఈ తీర్పులో ప్రతిఫలాలు ఎలా ఉంటాయి, ఈ తీర్పు ఏ ఏ విషయాలను బట్టి జరుగుతుంది, ఈ విషయాలను ఈ రాత్రి మనం నేర్చుకుందాం. మరొకసారి నేను గుర్తు చేసుకున్నాను, తీర్పులు ఎన్ని, అవి ఏవి, అది తెలుసుకోవాలి. ఆ తర్వాత ఈ న్యాయసింహాసనపు తీర్పు ఎప్పుడు జరుగుతుంది, ఎవరికి జరుగుతుంది, ఈ తీర్పులో ఎవరు నిలబడతారు, ఇక ఈ తీర్పులో ప్రతిఫలాలు ఎలా ఉంటాయి, ఆ తర్వాత దేవుడు ఈ తీర్పు తీర్చేటప్పుడు ఏ ఏ విషయాలను పరిగణనలోనికి తీసుకున్నాడు, ఏ ఏ విషయాలను ఈ తీర్పు జరిగిద్ది, ఈ విషయాలను మనం పరిశీలిద్దాం. లోపలికి వెళదాం రండి. జాగ్రత్తగా ఆలోచిస్తూ నేను చెప్పే వాక్యాన్ని మీరు గమనించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఈ క్రీస్తు న్యాయ సింహాసనపు తీర్పును గురించి పరిశుద్ధ గ్రంథంలో కొన్ని రిఫరెన్స్లు ముందుగా మనం గుర్తించాలి. రోమాపత్రిక 2:6. రోమాపత్రిక 2:6లో ఆయన వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ప్రతిఫలమిచ్చును అని వ్రాయబడింది. రోమాపత్రిక 2:6లో ఆయన వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ప్రతిఫలమిచ్చును. అలాగే కొరింథీయులకు వ్రాయబడిన రెండో పత్రిక 5:10లో ఇలా ఉంది, మనుషుడు తాను దేహముతో జరిగించిన క్రియల యొక్క ఫలమును పొందుటకు, అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే, తాను దేహముతో జరిగించిన వాటి ఫలము పొందుటకు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను అని అక్కడ మనం చూస్తాం. ఆ తర్వాత ప్రకటన గ్రంథం 22:12లో, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా వద్దనే ఉంది అని యేసుక్రీస్తు చెప్పిన మాటలు కూడా గమనిస్తాం. ఇవన్నీ గమనించగా మనకు అర్థమవుతున్న సంగతి ఏంటంటే, భవిష్యత్తులో ఒక తీర్పు ఉంది. రక్షణ పొందిన వారికి లేక విశ్వాసులు, సేవకులకు ఒక ప్రత్యేకమైన తీర్పు ఉంది అని మనకు అర్థమవుతుంది. ఆ తీర్పునే న్యాయ సింహాసనం తీర్పు అంటారు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో ప్రధానముగా ఏడు తీర్పులు ఉన్నాయి. ఈ ఏడు తీర్పుల గురించి ఎప్పుడన్నా దేవుని చిత్తమైతే ఒక ప్రసంగం రూపంలో మీకు అందిస్తాం. పరిశుద్ధ గ్రంథంలో ఏడు తీర్పులు ఉన్నాయి. ఒకటి సిలువ తీర్పు, అనగా మనుషులందరి పాపముల కొరకు యేసుక్రీస్తు వారు నిలబడి మనుషులందరికీ రావలసిన శిక్ష యేసుక్రీస్తు వారు భరించారు. దాన్ని సిలువ తీర్పు అంటారు. అంటే మనుషులకు రావలసిన శిక్ష మనుషుల మీదకు రావాల్సిన శాపాన్ని రానివ్వకుండా మనుషులందరికీ బదులుగా యేసుక్రీస్తు వారు నిలబడి సిలువలో మనుషులందరి కొరకు ఆయన మరణించాడు, శిక్ష అనుభవించాడు. దాన్ని సిలువ తీర్పు అంటారు. రెండవది, విశ్వాసి తనలో తాను చేసుకునే తీర్పు. దీనిని ఏమంటామంటే విశ్వాసి వ్యక్తిగత తీర్పు అంటారు. ఇది ప్రభు బల్ల దగ్గర జరిగింది రెండవ తీర్పు. మొదటి తీర్పు ఏమన్నా, ప్రపంచంలో ఉన్న మనుషులందరి కొరకు యేసుక్రీస్తు వారు సిలువలో మరణించాడు. మనుషులందరి శిక్ష యేసు భరించాడు. అది సిలువ తీర్పు. రెండవ తీర్పు ఏంటంటే విశ్వాసులకు సంబంధించింది వ్యక్తిగత తీర్పు. ప్రభు బల్ల దగ్గర విశ్వాసులందరూ బల్ల తీసుకునే ముందు ప్రభు యొక్క శరీరములో రక్తములో పాలిభాగస్తులయ్యేటప్పుడు వ్యక్తిగతంగా ఎవరిని వారే పరీక్షించుకుంటారు. దానిని ఏమంటారంటే విశ్వాసి వ్యక్తిగత తీర్పు అంటారు. ఇది ప్రభు బల్ల దగ్గర జరుగుతుంది. దీని గురించి బైబిల్లో ఏముందంటే, మనలను మనమే విమర్శ చేసుకొనిన ఎడల తీర్పులోనికి రాకపోదుము. అంటే నిన్ను నీవే విమర్శించుకోవటం. బల్ల తీసుకునే ముందు ప్రభువుని ఆరాధిస్తున్న సమయంలో నిన్ను నీవే విమర్శ చేసుకోవడం, నీకు నువ్వే తీర్పు తీర్చుకోవడం, ఇది విశ్వాసి వ్యక్తిగత తీర్పు. ఇక మూడవది క్రీస్తు న్యాయ సింహాసనపు తీర్పు. ఇది సంఘమంతటికి జరిగే తీర్పు. దీనిని గురించి ఈ రాత్రి మనం లోతుగా పరిశీలిస్తాం. మూడవది సంఘమంతటికి కలిపి జరిగే తీర్పు. నాలుగవది ఇశ్రాయేలీలకు జరిగే తీర్పు. 7 ఏండ్ల శ్రమల కాలం అయిపోయిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలకు ప్రత్యేకంగా తీర్పు జరుగుతుంది. అది నాలుగవది. ఐదవది మహిమగల సింహాసనపు తీర్పు. అది అన్యజనులకు జరుగుతుంది, అన్యజనులకు. ఆరవది పడద్రోయబడిన దేవదూతలకు జరిగే తీర్పు. లూసిఫర్తో పాటు ఎంతమంది అయితే పరలోకం నుండి పడద్రోయబడ్డారో క్రీస్తు 1000 ఏండ్ల పరిపాలన అయిపోయిన తర్వాత ఆ పడద్రోయబడిన దేవదూతలకు తీర్పు జరుగుతుంది. అది 6. ఏడవది ధవళ సింహాసనపు తీర్పు. దీనిని ఫైనల్ జడ్జిమెంట్ అంటారు. ఇది మృతులకు జరిగే తీర్పు. బాగా అర్థం చేసుకోండి. ఆదాము నుండి రేపు 1000 ఏండ్ల పరిపాలన చివరి వరకు ప్రపంచంలో చనిపోయిన మృతులకు జరిగే తీర్పు 1000 ఏండ్ల పరిపాలన తర్వాత ఈ తీర్పు జరుగుతుంది. ఇది ధవళ సింహాసనపు తీర్పు. జీవగ్రంథములో ఎవని పేరైతే వ్రాయబడదో వారు ఈ తీర్పు తర్వాత అగ్నిగుండంలో పడద్రోయబడతారు. ఈ విధంగా పరిశుద్ధ గ్రంథం లెక్కలో మనం చూస్తే 7 ప్రధానమైన తీర్పులను మనం పరిశీలించవచ్చు. ఆ 7 తీర్పులను గురించి చెప్పాలంటే అదొక ప్రసంగం అయింది. అది ఇప్పుడు నా అంశం కాదు కాబట్టి నేను చెప్పటం లేదు. ప్రభు చిత్తమైతే మరొకసారి ఆ 7 తీర్పులను జ్ఞాపకం చేసుకుందాం. 1 సిలువ తీర్పు, 2 విశ్వాసి వ్యక్తిగత తీర్పు, 3 న్యాయ సింహాసనపు తీర్పు, 4 ఇశ్రాయేలీలకు జరిగే తీర్పు, 5 అన్యజనులకు జరిగే మహిమగల సింహాసనపు తీర్పు, 6 పడద్రోయబడిన దేవదూతలకు జరిగే తీర్పు, 7వది మృతులకు జరిగే తీర్పు, ధవళ సింహాసనపు తీర్పు. ఈ విధంగా దేవుని యొక్క లెక్కలో వాక్యాన్ని మనం పరిశీలించినప్పుడు 7 విధాలైన తీర్పులు మనకు కనపడుతున్నాయి. అయితే ఈ రాత్రి వాటిలో నుండి న్యాయ సింహాసనపు తీర్పును గురించి మనం ధ్యానం చేద్దాం. ఈ తీర్పు ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఈ తీర్పులో ఎవరు నిలబడతారు అనేది మనం ఈ రాత్రి పరిశీలిద్దాం. ఈ తీర్పులో ప్రతిఫలాలు ఎలా ఉంటాయో కూడా చూద్దాం. నేను ఈ తీర్పును గురించి చెప్తున్నప్పుడు మీ కళ్ళ ముందు జరుగుతున్నట్లుగా మీరు ఊహించండి. అప్పుడు ఈ చిత్రం మీకు అర్థమవుతుంది. పిల్లల, న్యాయ సింహాసనపు తీర్పు ఎప్పుడు జరుగుతుందంటే, యేసుక్రీస్తు ఎప్పుడైతే మధ్యాకాశానికి వచ్చి ఆర్భటించి అని బోర ఊదుతాడో, యేసుక్రీస్తు యొక్క బోర ప్రతిధ్వనించినప్పుడు లోకములో ఉన్నటువంటి సంఘం రెప్పపాటులో ఏకకాలములో మార్పు చెంది మట్టి శరీరాలకు బదులు మహిమ శరీరాలు ధరించుకొని మధ్యాకాశంలో ప్రభువును కలుసుకుంటుంది. అనగా యేసుక్రీస్తు వారు బోర ఊదినప్పుడు సంఘం ఎత్తబడుతుంది. సంఘం ఎత్తబడిన తర్వాత ఎడబడిన వారికి 7 సంవత్సరాలు శ్రమలు సంభవిస్తాయి. అర్థం చేసుకోండి. ఎవరైతే రక్షణ పొందలేదో, ఎవరైతే విడవబడ్డారో వారికి 7 సంవత్సరాలు భయంకరమైన శ్రమలు వస్తాయి. ఈ విధంగా విడవబడిన వారికి 7 ఏళ్ల శ్రమలు జరుగుతుండగా ఎత్తబడిన సంఘం క్రీస్తు న్యాయపీఠం దగ్గరికి వెళుతుంది. బాగా అర్థం చేసుకోండి. సంఘం ఎత్తబడిన వెంటనే పరలోకానికి పోదు. ఎత్తబడిన తర్వాత 7 సంవత్సరాల గ్యాపు. ఆ 7 సంవత్సరాల కాలంలో ఎడవబడిన వారు శ్రమలకు గురవుతారు. ఎత్తబడిన సంఘం క్రీస్తు న్యాయపీఠం దగ్గర నిలబడి క్యూలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వరుసగా తీర్పు పొందుతారు. ఆ తీర్పు జరగటానికి 7 సంవత్సరాల కాలం పడుతుంది. ఎత్తబడిన వారం క్రీస్తు న్యాయపీఠం దగ్గర నిలబడ్డారు. ఎడవబడిన వారం 7 ఏళ్ల శ్రమలకు గురవుతారు. ఈ 7 సంవత్సరాలు గడిచిన తర్వాత, అనగా న్యాయ సింహాసనం తీర్పు అయిపోయినాక యేసుక్రీస్తు వారు సంఘాన్ని వెంట పెట్టుకొని మళ్ళీ భూమి మీదకి వస్తాడు. అప్పుడు 1000 ఏండ్ల పరిపాలన స్థాపించబడుతుంది. ఆ 1000 ఏండ్ల పరిపాలన అయిపోయిన తర్వాత ధవల సింహాసనం తీర్పు జరుగుతుంది. తర్వాత నూతన ఆకాశం నూతన భూమి ఏర్పాటు అవుతాయి. ఆ తర్వాత పరలోకానికి వెళ్ళేవాళ్ళు పరలోకానికి వెళతారు, నరకానికి వెళ్ళేవారు నరకానికి వెళతారు. ఈ విధంగా ప్రపంచ భవిష్యత్తుని ఒక వరుస క్రమంలో పరిశుద్ధ గ్రంథం బోధిస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం గ్రహించాల్సిన సంగతి ఏంటంటే, న్యాయ సింహాసనం తీర్పు అనగా ఇది ప్రత్యేకంగా సంఘానికి జరిగే తీర్పు. ఇంకిక్కడికి ఎవరు రారు, నాస్తికులు రారు, అన్యజనులు ఇక్కడికి రారు, ఇశ్రాయేలీయులు ఇక్కడికి రారు. కేవలం సంఘం. బూర శబ్దం విని ఎవరైతే ఎత్తబడ్డారో ఆ ఎత్తబడిన పరిశుద్ధుల సంఘానికి జరిగే స్పెషల్ జడ్జిమెంట్ అన్నమాట. ప్రత్యేకంగా ఇది సంఘానికి మాత్రమే జరుగుతుంది ఈ తీర్పు. ఇది క్రీస్తు న్యాయపీఠం దగ్గర జరుగుతుంది. ఈ తీర్పులో సేవకులు, విశ్వాసులు, సంఘ పెద్దలు నిలబడతారు. సేవకులు, సంఘ పెద్దలు, విశ్వాసులు అందరూ వరుసలో నిలబడతారు. ప్రపంచంలో ఉన్న సంఘం అంతా, కోట్లాది మంది ప్రజలు క్రీస్తు న్యాయపీఠం దగ్గర నిలబడితే ఆ పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఊహించండి. యేసుక్రీస్తు వారు న్యాయ సింహాసనం మీద కూర్చుంటాడు. ఆయన ఎదుట కోట్లాది మంది ప్రజలు బారులు తీరి నిలబడి ఉంటారు. వారిలో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ప్రత్యేకంగా తీర్పు జరుగుతుంది. అయితే ఈ తీర్పులో ఉన్న ప్రత్యేకత ఏంటో చెప్పమంటారా? ఈ తీర్పులో ఎవరికి శిక్షలు పడవు. ఈ తీర్పు వలన ఎవరు నరకానికి పోరు. ఈ తీర్పు దేనికంటే బహుమతులు ప్రదానం చేయటానికి. అందుకే ఈ తీర్పుని ఏమంటారంటే బహుమతుల ప్రదాన కూటం అంటారు. ఈ న్యాయ సింహాసనం తీర్పు అనే పదాన్ని గ్రీకులో ఏమంటారంటే బీమా. బీమా అనగా జీవితంలో చివరిలో పొందే ప్రతిఫలం అని అర్థం. మనం రక్షించబడిన తర్వాత చనిపోయేంత వరకు, లేక ప్రభువు రాకడ వచ్చేంత వరకు మనము చేసినటువంటి సేవకు, మనము చేసిన క్రియలకు పొందే ప్రతిఫలాన్నే బీమా అంటారు. ఒక వ్యక్తి రక్షణ పొందిన దినము నుండి తాను మరణించేంత వరకు తన జీవితంలో చేసినటువంటి క్రియలకు ఇక్కడ ప్రతిఫలం దొరుకుతుంది. కనుక మనం చేసిన సేవ వృధా కాదు, మనము పడిన ప్రయాస వృధా కాదు. మనం సత్క్రియలు చేసినా, సాంఘిక సేవ చేసినా, ధనం ఖర్చు పెట్టినా, ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభు కొరకు ఒక అడుగు తీసి అడుగేసినా కూడా అది లెక్కలోకి వస్తుంది. ఒక గిన్నెడు చన్నీళ్ళు ఇస్తేనే ప్రతిఫలం వస్తుందని ప్రభు చెప్పాడు. కాబట్టి ప్రభు కొరకు మనం ఏది చేసినా కూడా అది వ్యర్థం కాదు అనే సత్యాన్ని మొదట గుర్తించాలి. అందుకే కొరింథీ పత్రికలో 15:58లో అంటాడు, ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థం కాదు. ప్రభు కొరకు మనం ప్రయాసపడినా, సువార్త ప్రకటించినా, డబ్బులు ఖర్చు పెట్టినా, శ్రమించినా, శ్రమలు అనుభవించినా, కష్టపడ్డా ఏది కూడా నిష్ప్రయోజనం కాదు. ఒకవేళ ఇప్పుడు నువ్వు కష్టపడవచ్చు, ప్రయాసపడవచ్చు, ఎవరు నిన్ను గుర్తించకపోవచ్చు. ఒకటి గుర్తుంచుకోండి ప్రియులారా, ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా, ఒకవేళ మనం పడిన ప్రయాసకి ఇక్కడ మనకు ప్రతిఫలం దొరకకపోయినా, మనం గుర్తుంచుకోవలసిన ప్రాముఖ్యమైన సత్యం ఏంటంటే, మన ప్రభువు ఒకరోజు న్యాయపీఠం మీద కూర్చోబోతున్నాడు. అప్పుడు ఆయన ఎదుటకు సంఘం వస్తుంది, ఇంకెవ్వరూ రారు. ఆ న్యాయపీఠం ఎదుట సంఘం మాత్రమే నిలబడుతుంది. అప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వరుసగా వచ్చి ఎవరికి రావలసిన ప్రతిఫలాన్ని వారు పొందుతారు. రోమా 2:6 ఎంత చక్కగా ఉందో చూడండి. రోమాపత్రిక 2:6 ఏం చెప్తుందంటే, ఆయన వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ప్రతిఫలమిచ్చును. ఈ విషయం నేను గుర్తు చేసుకున్నప్పుడు ఎంతో సంతోషిస్తున్నాను. కారణం ఏంటంటే, మనల్ని గుర్తించటానికి, మనకి ప్రతిఫలం ఇవ్వటానికి, మనకు బహుమానాలు ఇవ్వటానికి ప్రభువు సిద్ధంగా ఉన్నాడు. కనుక ముందు సంఘం ఎత్తబడుతుంది, ఆ తర్వాత క్రీస్తు న్యాయపీఠం మీద కూర్చుంటారు. ఈ సంఘము ఆయన ఎదుట నిలబడి ప్రతిఫలాన్ని తీసుకుంటుంది. అందువల్ల ఈ భూలోకంలో బ్రతుకుతున్నటువంటి మనం ఆలోచించవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ భూలోకంలో మనం ఒక 70 సంవత్సరాలు లేక 80 సంవత్సరాలు లేదా 100 సంవత్సరాలు బ్రతకొచ్చు. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, 100 సంవత్సరాలు ఇక్కడ బ్రతకటం ముఖ్యం కాదు, కానీ ఈ జీవితాన్ని ముగించుకున్న తర్వాత సంఘానికి తీర్పు జరుగుతుంది కనుక ఆ తీర్పులో నీవు బహుమానాలు పొందుకునేటట్లుగా ఉండాలి. ఆ తీర్పులో నువ్వు ప్రతిఫలం తీసుకునేటట్లుగా ఉండాలి. నువ్వు క్రీస్తుని అంగీకరించావు, రక్షణ పొందావు, మంచిదే. అయితే నరకానికి వెళ్ళకపోవచ్చు, కానీ బహుమానాలు పొందుకునే స్థితిలో ఉండాలి. అందుకే నేను ఎప్పుడు ఒక విషయాన్ని గుర్తు చేస్తుంటాను, రక్షణ పొందటం వేరు, బహుమానాలు పొందుకోవటం వేరు. మీరు అర్థం చేసుకోండి. రక్షణ పొందటం అనేది యేసు క్రీస్తు ద్వారా మనకి ఇవ్వబడింది. మనం యేసు క్రీస్తుని అంగీకరించుట ద్వారా దేవుని కృపను బట్టి, విశ్వాసమును బట్టి రక్షించబడ్డాం. రక్షించబడ్డాం కనుక మనకు నరకం ఉండకపోవచ్చు, పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాం. అయితే రక్షణ పొందిన వ్యక్తి బహుమానాలు సంపాదించుకోవాలి. ఈ రోజుల్లో చాలా మంది ఏం చెబుతున్నారంటే, రక్షణ పొందే దాని గురించి ఆలోచిస్తున్నారు. రక్షణ పొందటం అనేది ఒక మెట్టు, రక్షణ పొందిన తర్వాత ప్రతిఫలం తీసుకోవడం రెండో మెట్టు. చాలా స్థలాల్లో ఏం జరుగుతుందంటే, రక్షణ పొందిన విశ్వాసులు ఇంకా అలాగే ఉండిపోతున్నారు. 40-50 సంవత్సరాలు అయినా సంఘాలు అలా ఉండిపోతున్నారు. కారణం, రక్షణ పొందిన తర్వాత వారు పని చేయాలి, వారు కష్టపడాలి, ప్రతిఫలం ఉంది అనే సత్యాన్ని ఎవరు బోధించట్లేదు. అందుకే ఈ అంచె దినాల్లో క్రీస్తు న్యాయ సింహాసనపు తీర్పును గురించి చెప్పవలసిన అవసరత ఎంతైనా ఉంది. కాబట్టి రక్షణ పొందటం మొదటి మెట్టు. రక్షణ పొందినటువంటి నీవు ఒక గొప్ప స్థాయిలో ఉండటానికి ప్రయాసపడాలి. పరలోకంలో నీవు ఒక గొప్ప స్థాయిలో ఉండాలి. ఒక మాటలో చెప్పమంటారా? పరలోకానికి వెళ్ళటం అనేది కామన్. రక్షణ పొందిన ప్రతి వ్యక్తి పరలోకానికి పోతాడు. అయితే పరలోకంలో నీవు ఏ స్థాయిలో ఉంటావు, నీవు ఏ స్థితిలో ఉంటావు అనేది నువ్వు పడే ప్రయాసం మీద ఆధారపడి ఉండిద్ది.
పరలోకానికి చేరటం ఒక ఎత్తు, పరలోకంలో ఒక గొప్ప స్థానాన్ని సంపాదించుకోవటం మరొక ఎత్తు. పరలోక రాజ్యంలో నీవు ఏ స్థితిలో ఉంటావో, మొత్తానికి పరలోక రాజ్యాన్ని దేవుడు ఇస్తాడు. అది యేసుక్రీస్తు ద్వారా మనకు ఇవ్వబడినటువంటి ఒక కామన్ గిఫ్ట్. పరలోక రాజ్యం మనకు అనుగ్రహించబడుతుంది. అయితే పరలోకానికి వెళ్ళి కూడా నువ్వు ఏడుస్తావు. ఒక వ్యక్తి నరకములో ఉండి ఎలా బాధపడతాడో, నరకములో ఉండి ఎలా ఏడుస్తాడో, పరలోకానికి వెళ్ళిన వారు కూడా ఏడుస్తారు. ఎందుకో తెలుసునా? అక్కడ నేను మంచి బహుమానం సంపాదించుకోలేకపోయానని, లేక నేను ఒక గొప్ప స్థాయిలో ఉండలేకపోయానని పరలోకానికి వెళ్ళి ఏడ్చేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. నీకంటే మరొక వ్యక్తి గొప్ప స్థాయిలో ఉన్నప్పుడు, శాశ్వత కాలం అతడు గొప్ప స్థాయిలో ఉంటే, నువ్వు అలాగే ద్వితీయ స్థాయిలో ఉంటే నీకెంత బాధ కలిగిద్దో తెలుసునా? ఒకవైపు పరలోకం వచ్చిందనే సంతోషం ఉండిద్ది, కానీ ఆ పరలోకంలో నీవు ఒక గొప్ప స్థితిని సంపాదించుకోలేకపోయావు అనేటువంటి బాధ చాలా ఎక్కువగా ఉండిద్ది. అందువల్ల ఈ భూలోకం కోసం ప్రయాస పడగాకండి, ఈ శరీరం కోసం ప్రయాస పడగాకండి. ఇది 100 సంవత్సరాల జీవితం. ఆ పరలోక జీవితంతో పోల్చుకుంటే ఈ భూలోక జీవితం సముద్రంలో ఒక నీటి బొట్టు లాంటిది. అర్థం చేసుకోండి. పరలోకం శాశ్వత రాజ్యం, భూలోకం 100 సంవత్సరాల రాజ్యం. ఆ శాశ్వత రాజ్యంతో పోల్చుకుంటే ఈ భూలోకం సముద్రంలో ఒక నీటి బొట్టు లాంటిది. అయితే మనం ఈ 100 సంవత్సరాల జీవితం గురించి ఆలోచిస్తున్నాం. ఇక్కడ ఏమి సంపాదించాలా, ఏమి మిగిలించాలా, ఎలా సంతోషంగా ఉండాలి, ఎలా సుఖపడాలా, ఎలా మంచి ఉద్యోగం తెచ్చుకోవాలా, మరి ఎలాగా డబ్బులు సంపాదించాలి, ఎలాగా మంచి పేరు తెచ్చుకోవాలా, ఎలాగ నేను సంతోషంగా ఉండాలని ఈ భూలోకాన్ని గురించి ఆలోచిస్తున్నాం. కానీ పరలోక రాజ్యాన్ని గురించి నువ్వు ప్రయాసపడుతున్నావా? క్రీస్తు న్యాయపీఠం దగ్గర నిలబడాలి అనే సత్యాన్ని నువ్వు గుర్తిస్తున్నావా? అక్కడ ప్రతిఫలాలు ఇవ్వబడినప్పుడు నీవు ఏ స్థితిలో ఉంటావో ఒక్కసారి అర్థం చేసుకో. నేను ప్రేమతో బ్రతిమలాడుతూ ఈ విషయాలు మీకు చెప్తున్నాను. నా బాధ ఏంటంటే, రక్షణ పొందటం అనేది ఒక ఎత్తు, రక్షణ పొందినటువంటి మనం పరలోకంలో గొప్ప స్థానంలో ఉండాలి, ప్రభువు దగ్గర ఒక మంచి బహుమానం పొందుకునే స్థితిలో ఉండాలి. కాబట్టి ఈ రాత్రి అర్థం చేసుకోండి, బీమా జీవితంలో చివరిలో పొందే ప్రతిఫలం. మనందరికీ ఒకరోజు బీమా రాబోతుంది. క్రీస్తు న్యాయపీఠం దగ్గర మనం నిలబడతాం. అప్పుడు మనకు ప్రతిఫలాలు ఇవ్వబడతాయి. ఆ ప్రతిఫలం పొందుకోవటానికి ఇప్పటి నుంచే మనం సిద్ధపడాలి. అయితే ఆ ప్రతిఫలాలు ఎలా ఉంటాయి? 5 రకాల ప్రతిఫలాలు అక్కడ ఉంటాయి. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మనము క్రీస్తు న్యాయపీఠం దగ్గర నిలబడినప్పుడు, ఆయన మనకు తీర్పు తీర్చినప్పుడు 5 రకాలైన ప్రతిఫలాలు మనకిస్తాడు.
అయితే ఒకటి మాత్రం ఉండదు, ఈ తీర్పులో నిలబడిన వారికి ఎవరికి శిక్షలు ఉండవు, నరకానికి పోరు. ఇది నరకానికి పోయే తీర్పు కాదు. యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనం చాలా ప్రాముఖ్యమైంది. యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనం, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు వాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. అంటే యేసుక్రీస్తును అంగీకరించిన వాడికి తీర్పు లేదు. ఏ తీర్పు? నరకానికి వెళ్ళే తీర్పు లేదు, అది శిక్ష పొందుకునే తీర్పు లేదు. దాన్నే ధవల సింహాసనం తీర్పు అంటారు. ఇక్కడ తీర్పు అంటే యేసుక్రీస్తును అంగీకరించిన వ్యక్తి ధవల సింహాసనం తీర్పులో నిలబడాల్సిన పని లేదు. అతనికి శిక్ష లేదు, అతనికి నరకం లేదు. రోమాపత్రిక 8:1, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వానికి ఏ శిక్షా విధి లేదు. కాబట్టి ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తును అంగీకరించావో, యేసుక్రీస్తు రక్తంలో కడగబడ్డావో, నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి నువ్వు మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్నావో, ఇక నీకు తీర్పు లేదు, నీకు నరకం లేదు. అయితే మరి ఇక్కడేంటి? ఇది న్యాయ సింహాసనపు తీర్పు. ఇది ప్రత్యేకంగా సంఘానికి జరుగుతున్న తీర్పు. ఎందుకు ఈ తీర్పు? శిక్షించటానికి కాదు, బాధపరచటానికి కాదు, నరకానికి పంపటానికి కాదు, మనల్ని సంతోషపరచటానికి ఈ తీర్పు. ఈ తీర్పులో 5 రకాల ప్రతిఫలాలు ఉంటాయి. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. యేసుక్రీస్తు న్యాయపీఠం మీద కూర్చున్నాడు, సంఘం ఆయన ఎదుట నిలబడింది. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే ఒక్కొక్కరిని వరుసగా పిలిచి లెక్క అడుగుతున్నాడు. రెండో కొరింథీ పత్రిక 5:10 ప్రకారం, రెండో కొరింథీ పత్రిక 5:10 ప్రకారం మనుషుడు తాను దేహముతో జరిగించిన వాటి యొక్క ఫలాన్ని పొందటానికి, అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే, మనందరము క్రీస్తు న్యాయపీఠము దగ్గర ప్రత్యక్షం కావాలని పౌలు గారు చెప్పాడు. ఇక్కడ మనము అనే మాట మీరు గమనించండి. మనము అంటే పౌలు గారు కూడా తన్ను తాను కలుపుకుంటున్నాడు మనతో పాటు. మీరు అంటలేదు, లేక నేను అంటలేదు. మనము అంటే మీరు, నేను, మనం అందరం కలిసి క్రీస్తు న్యాయపీఠం దగ్గర నిలబడాలి. ఇది సంఘానికి జరిగే తీర్పు. అప్పుడు ఆయన ప్రతిఫలం ఇవ్వటం మొదలు పెడతాడు. ఓకే, ఇంకా లోపలికి వెళ్దాం. ఎలాగుంటాయి ఆ ప్రతిఫలాలు? 5 రకాల ప్రతిఫలాలు ఉంటాయని చెప్పాను కదా. ఇప్పుడు నేను చెప్తున్నప్పుడు మీ మనసులో పులకరిస్తాయి, మీరు సంతోషంతో గంతులేస్తారు. ఈ తీర్పు కోసమే మనం కనిపెడుతున్నాం. ఈ లోకస్తులేమో ధవళ సింహాసనం తీర్పు కోసం వారు కనిపెడుతున్నారు, నాశనానికి పోవటానికి, నరకానికి పోవటానికి. అయితే సంఘము క్రీస్తు న్యాయపీఠం కోసం కనిపెడతా ఉంది. క్రీస్తు న్యాయపీఠం దగ్గర నిలబడినప్పుడు ఎంత ఆనందమో! కొన్ని కోట్ల మంది అక్కడ నిలబడతాం.
క్రీస్తును అంగీకరించిన వారందరూ, ఇంతకుముందు చనిపోయిన వాళ్ళు కానీ ఇప్పుడు బ్రతికున్న వారు కానీ అందరం కలిసి మన ప్రభు ఎదుట నిలబడతాం. అప్పుడు ఏం జరుగుతుందంటే, ఆయన ప్రతిఫలాలు ఇవ్వటం ప్రారంభించినప్పుడు ఆయన దగ్గర ఉన్న ప్రతిఫలాలు ఒకటి మెప్పు. మొట్టమొదటిది మెప్పు ప్రియులారా. పేతురు రాసిన మొదటి పత్రిక 1:7లో మీరు చూసినప్పుడు, ఆయన ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత కలుగును అని వ్రాయబడింది. యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు ఏం చేస్తాడంటే ఒక్కొక్కరిని పిలుస్తాడు. కొన్ని కోట్ల మంది ప్రజలు అక్కడ నిలబడ్డారు. వారందరి నుంచి ఒక్కొక్కరిని పిలిచి వారు చేసినటువంటి సత్క్రియలను అందరిలో ప్రశంసిస్తాడు. ఇదిగో ఫలానా నా కుమారుడు, నా కుమార్తె, ఇదిగో నా కొరకు ఎంత ప్రయాసపడిందో చూడండి, నా కొరకు ఎన్ని సంఘాలు కట్టాడో చూడండి, నా కొరకు ఎన్ని ఆత్మలు రక్షించాడో చూడండి, ఇదిగో నా కొరకు ఈ బిడ్డ హతసాక్షిగా మరణించి ఇక్కడికి వచ్చాడు, ఇదిగో నా కొరకు ఈ బిడ్డ కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు, నా కొరకు ఈ బిడ్డ కొన్ని మైళ్ళ వచ్చాడు, నా కొరకు ఈ బిడ్డ కొన్ని లక్షల కరపత్రికలు పంచాడు తన జీవితంలో అని ఒక్కొక్క వ్యక్తిని పిలిచి ఆ వ్యక్తిని మెచ్చుకుంటాడు ప్రియులారా. అది ఎలాగుందో తెలిసినా ప్రైమ్ మినిస్టర్ కూడా అంత సంతోషం అనిపించదు. కొన్ని కోట్ల మంది ఎదుట నిన్ను పిలిచి నిన్ను పొగుడుతూ ఉంటే, దేవుడే నిన్ను ప్రశంసిస్తూ ఉంటే, ఆయనే నిన్ను మెచ్చుకుంటా ఉంటే, ప్రజలందరూ సంతోషంగా చప్పట్లు కొడతా ఉంటే నీ హృదయం ఎంత తపించిద్దో తెలుసునా? అది మహానందం ప్రియులారా. ఒక 100 మంది ముందు మనల్ని మెచ్చుకుంటే, లేక ఒక 1000 మంది ముందు స్టేజీ మీదకు మనల్ని ఎక్కిస్తే ఎంత సంతోషం, మన హృదయం ఎంత ఆనందంతో నిండిద్ది. అయితే ఈ దృశ్యాన్ని ఊహించండి. అక్కడ కొన్ని కోట్ల మంది నిలబడ్డారు. కోట్ల మంది ఎదుట ప్రభు నిన్ను ఒప్పుకుంటాడు, ప్రభు నిన్ను మెచ్చుకుంటాడు, నువ్వు చేసిన క్రియలను ఆయన ప్రశంసిస్తాడు. అప్పుడు ఏమనుకుంటారో తెలిసిన ఈ మెప్పు పొందేవాళ్ళు? ఇలాగ మెప్పుండిద్దని తెలిస్తే నా ఇల్లు అమ్మి పడే సేవ చేసేవాడినే, నా పొలం అమ్మేసేవాడినే, అసలు ఉద్యోగం రిజైన్ చేసి నేను సేవకు వచ్చేవాడినే, ఈ కలెక్టర్ ఉద్యోగం మాని పడేసి నేను సేవకి వెళ్ళిపోయేవాడినే, ఈ హాస్పిటల్ మానేసి నేను సేవకి వెళ్ళిపోయేవాడిని అనుకుంటారు. ఆ మెప్పులో నిలబడినప్పుడు ఒక్కొక్కరికి ఏమనిపించిందంటే, ఇన్ని కోట్ల మంది ఎదుట నన్ను మెచ్చుకుంటారని తెలిస్తే ఆ మట్టి లోకం కోసం నేను ప్రయాసపడేవాడిని కాదనుకుంటారు. అప్పుడు అనుకుంటారు అది చెత్త అని. ఈ బంగారం, ఈ డబ్బు, ఈ బిల్డింగ్స్, ఈ పొలాలు, ఈ చదువులు, ఈ జ్ఞానం, ఈ సైన్స్ అంత చెత్త, మురుగుంట. అప్పుడు అర్థమైంది. ఇప్పుడు అర్థం కావట్లా. ఇప్పుడు ఈ లోకంలో ఉన్నాం కనుక మనకు అర్థం కావట్లేదు. ఈ స్థితి నుంచి మనం ఆ స్థితికి వెళ్ళినప్పుడు, అక్కడ నిలబడినప్పుడు ప్రియారా అది మనకు అర్థమైంది. అందుకనే మోషేను గురించి ఏమి రాయబడిందో తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక 11:24లో ఏముందంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 11:24లో, పెద్దవాడైనప్పుడు ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొనెను. అల్పకాలము పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమను అనుభవించుట మేలని ఎంచుకొనెను. అబ్బా, మోషే గారు కావాలనుకుంటే ఆయన ఆ రోజు ఐగుప్తు దేశానికి చక్రవర్తి అయ్యి ఉండేవాడు. ఎందుకో తెలుసునా? ఫరో రాజు కుమార్తె అతన్ని పెంచింది. మోషే యువరాజుగా పెరిగాడు. అయితే క్రీస్తు కొరకు రాజ్యాన్ని తెగించాడు మోషే. దేవుని ప్రజలతో శ్రమ అనుభవించాలనుకున్నాడు. క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యంగా ఎంచుకున్నాడు.